అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అయితే ప్రారంభమైంది. ఇక కొద్దిసేపటి క్రితం నుంచే కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ జిల్లాల్లో మాత్రమే మనకు పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభించడం జరిగింది. ఇక సచివాలయ ఉద్యోగస్తులు మీ ఇంటి వద్దకే వచ్చి ఈ పెన్షన్ పంపిణీ అయితే చేయబోతున్నారన్నమాట. ఇక ఏ జిల్లాల్లో మనకు పెన్షన్ పంపిణీ అనేది నిలిపివేశారు, ఎందుకు నిలిపివేశారు, తిరిగి మళ్ళీ కూడా ఈ జిల్లాల్లో పెన్షన్ పంపిణీ అనేది ఎప్పుడు ప్రారంభమవుతుంది, అలాగే ఎవరికి పెన్షన్ ఇవ్వరు, కొత్త పెన్షన్లకు ఎప్పుడు అప్లై చేసుకోవాలి, కొత్త పింఛన్లకు ఇప్పుడు గతంలో అప్లై చేసుకున్న కొత్త పింఛన్లు ఈ నెలలో పంపిణీ చేస్తున్నారా లేదా అనే పూర్తి వివరాలు మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ntr భరోసా పెన్షన్ పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ తీసుకునే ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూడటమే కాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్న లైక్ బటన్ వీడియో కిందనే ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది. దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోను షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ వీడియోను చూసి వెళ్ళిపోతూ ఉంటే తప్పకుండా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో ఉచితంగా మీ ఫోన్లోనే మీరు తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ CM Chandra Babu Naidu గారు మరికాసేపట్లో పెన్షన్ పంపిణీని ప్రారంభించబోతున్నారు. ఆయన తాడేపల్లి మండలంలో పెనుమాకలో అయితే మనకు ఆయనే స్వయంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారి ఇంటికి వెళ్ళి ఆయన ఉదయం 6 గంటల కంటే కొద్దిసేపటి క్రితంలోనే మనకు ఆయన పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారనమాట. ఇక గతంలో ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి 3000 రూపాయలను కాస్త భారీగా పెంచి మహిళలకు, వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకైతే భారీగా పెన్షన్లు అనేది పెంచి మనకు ఈ కార్యక్రమాన్ని ఒక పండుగలా నిర్వహిస్తున్నారు. ఇక ఈ పెన్షన్ పంపిణీతో పాటు మనకు కొత్త పింఛన్ పుస్తకము, అలాగే ఒక స్లిప్ కూడా పంపిణీ చేయబోతున్నారు. అలాగే ముఖ్యమంత్రి గారు రాసినటువంటి లెటర్ను కూడా మీకు అందించడం జరుగుతుందన్నమాట. ఇక గత ప్రభుత్వం 1000 రూపాయల పెన్షన్ను పెంచడానికి 5 ఏళ్ల సమయం తీసుకుంటే మన చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు మనకు కేవలం 15 రోజుల్లోనే మనకు వృద్ధులకు, వితంతువులకు 1000 రూపాయల పింఛను పెంచడం జరిగింది. ఇక వికలాంగులకైతే 3000 రూపాయల పింఛను అయితే పెంచడం జరిగిందనమాట. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు ఇలా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలల పింఛను కలిపి 3,000 రూపాయలు, అలాగే ఈ జూలై నెలలో కలిపి 4,000, మొత్తం కూడా 7,000 రూపాయలను మరి కాసేపట్లో అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక మీ ఇంటి వద్దకే వచ్చి, గతంలో వాలంటీర్లు అయితే ఇంటి వద్దకు వచ్చి పెన్షన్ ఇచ్చేవారు. అది కూడా వారికి ఇష్టం వచ్చినట్టు, వారికి ఇష్టం వచ్చి ఇష్టం లేనట్టు కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేసేవారు. అసలు వాలంటీర్ వ్యవస్థ అనేది మనం గతంలో చూసాము, ఏ విధంగా వారు మనకు ఏ విధంగా బిహేవ్ చేశారనేది కూడా అందరం కూడా గమనించింది. అందరూ వాలంటీర్లు అలా ఉంటారని చెప్పను, కొంతమంది వాలంటీర్లు మటుకు ఆ విధంగా వారు ఇదిగా చేయడం జరిగిందనమాట. కాబట్టి వాలంటీర్ వ్యవస్థ అనేది పక్కన పెట్టడం జరిగింది మన కొత్త ప్రభుత్వం. ఇది మంచి విషయం అనేది చెప్పుకోవచ్చు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఉన్నారో వారే నేరుగా మన ఇళ్లకు వచ్చి కొద్దిసేపటి క్రితం మరి కొద్దిసేపటి తర్వాత నుంచి కూడా పింఛన్లు అయితే పంపిణీ చేస్తారు. ఇక ఇక్కడ వచ్చింది ఏంటంటే ఇప్పటికే మనకు ఒక నెల పెన్షన్, ఈ నెలలో పింఛన్ తీసుకోకపోతే వచ్చే నెలలో పింఛను ఇవ్వరు, పింఛన్ అనేది తీసేస్తారని చెప్పడం జరిగింది. కానీ అటువంటిది ఏమీ లేదని ప్రభుత్వం అయితే కొట్టిపారేసిందనమాట. ఇక ఈ నెలలో మీరు పింఛను తీసుకోకపోయినా కూడా వచ్చే నెలలో 2 నెలల పింఛన్లు కలిపి ఇస్తారు. ఒకవేళ వచ్చే నెలలో కూడా తీసుకోకపోయినా కూడా 3 నెలల వరకు ఎటువంటి పింఛను తొలగింపు ఉండదు. 3 నెలల పింఛన్లు కలిపి మూడో నెలలో మీరు పింఛను తీసుకునే సమయానికి ఖచ్చితంగా పంపిణీ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఎటువంటి వదంతులను, ఎటువంటి అబద్ధపు ప్రచారాలను నమ్మొద్దండి. మీరు కనుక ఈ నెలలో పింఛను తీసుకోలేకపోతే మీకు వచ్చే నెలలో పింఛన్ అయితే ఇస్తామన్నారు. ఇక కేవలం 2 రోజులు మాత్రమే పింఛన్ పంపిణీ అయితే చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రోజే మనకు పూర్తి స్థాయిలో దాదాపు 90% వరకు కూడా పింఛన్లు పూర్తి స్థాయిలో పంపిణీ చేయాలని మన ఏపీసీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ గారు అయితే మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల లోపు 90% వరకు కూడా పంపిణీ అనేది పూర్తి చేయాలి. ఒకవేళ ఈ రోజు కనుక ఎవరైనా పింఛన్లు అనేది తీసుకోలేకపోతే వారికి రేపు సాయంత్రంలోగా పింఛన్లు అనేటివి పూర్తి స్థాయిలో పంపిణీ చేయాలని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి పింఛన్ తీసుకునేటువంటి లబ్ధిదారులు కూడా మీరు ఎక్కడున్నా, అంటే వేరే రాష్ట్రంలో ఉన్నా, వేరే ప్రాంతాల్లో ఉన్నా కూడా నేరుగా మీరు ఒకవేళ ఈరోజు మధ్యాహ్నం లోపు మీరు వచ్చి పింఛన్ అయితే తీసుకోండి. ఒకవేళ ఈరోజు వీలు కాకపోతే రేపు సాయంత్రం లోపు కూడా మీరు పింఛన్ అనేది తీసుకోవచ్చు అనమాట. ఈరోజు రేపు మాత్రమే సమయం ఉంది. తర్వాత 3వ తారీఖు నుంచి కూడా పింఛన్ డబ్బులు అనేది రిటర్న్ వెళ్ళిపోతుంది గవర్నమెంట్కి. తిరిగి మళ్ళీ వచ్చే నెలలోనే మీరు పింఛన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు అలర్ట్గా ఉండి మీ పింఛన్ అనేది తీసుకోవాలి, పోగొట్టుకోకూడదు అనుకుంటే తప్పకుండా మీరు ప్రతి నెల కూడా పింఛన్ తీసుకుంటేనే మనకు బాగుంటుంది. కాబట్టి ప్రతి నెల కూడా పింఛను తీసుకోవడానికే ప్రయత్నం చేయండి. ఇక కొద్దిసేపటి క్రితం నుండి కూడా పంపిణీ అనేది ప్రారంభమైంది. ఇప్పటికే మీ ఏరియాలో కనుక పింఛను పంపిణీ చేస్తూ ఉంటే వృద్ధులు, వితంతువులు మీకు ఎంత పింఛను ఇచ్చారు, 7,000 ఇచ్చారా లేకపోతే 4,000 ఇచ్చారా, ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి 15,000 రూపాయలు ఇచ్చారా లేకపోతే 6,000 రూపాయలు ఇచ్చారా అనేది తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మిగిలిన వారికి కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుందన్నమాట. ఇక ఇప్పటికే చూసుకుంటే మనకు వికలాంగులకు కూడా బకాయిలు కల్పిస్తామన్నారు, కానీ ప్రభుత్వం ఎక్కడా చెప్పలేదు కాబట్టి మనకు రాత్రి అయితే మనకు నిన్నటి రోజున అప్డేట్ అయితే రావడం జరిగింది. కేవలం వికలాంగులకు 6,000 రూపాయల పింఛను మాత్రమే అందుతుంది. ఇక వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం 3 నెలల బకాయిలతో కలిపి 7,000 రూపాయల పింఛను అయితే ఇస్తున్నారు. వికలాంగులకైతే మనకు 6,000 రూపాయల పింఛనే వస్తుందన్నమాట. దీంట్లో ఎటువంటి మార్పు లేదని కూడా ఇప్పటికే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించేసింది. మన ఛానల్కి ముందుగా రావడం జరిగింది కాబట్టి వికలాంగులకైతే 15,000 రూపాయల పింఛను పంపిణీ చేయట్లేదు, బకాయిలు అయితే లేదండి. కేవలం ఈ నెల జూలై నెల పింఛను 6,000 రూపాయలు మాత్రమే ఇస్తూ ఉన్నారనమాట. ఇది వికలాంగులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. ఇక కొత్త పింఛన్లకు సంబంధించి కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురానుంది. ఇక ఈ పింఛన్ల పంపిణీ 2 రోజుల్లో ముగుస్తుంది. ఇక ఈ 2 రోజుల్లో ముగిసిన తర్వాత కొత్త వారు ఎవరైనా సరే పింఛన్కి అప్లై చేసుకోవాలంటే మీరు అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. వెంటనే కూడా మీరు దరఖాస్తు అనేది వేసుకోవచ్చు. ఈ రోజు రేపు బిజీగా ఉంటారు కాబట్టి అధికారులు కూడా 3, 4 తారీఖుల నుంచి కూడా మీరు ఈ పింఛన్లకు, కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవచ్చు. మీకు పింఛన్ల పంపిణీ అయితే ఉంటుందన్నమాట. ఇక కొత్త పింఛన్లు కూడా మనకు ఆగస్టు నుంచి ఇప్పటికే దరఖాస్తు చేసుకుని మీ అప్లికేషన్ అప్రూవల్ అయ్యి పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారికి మనకు ఆగస్టు నెలలో పింఛన్ అయితే వస్తుంది. ఇక మన CM Chandra Babu Naidu గారు ఇప్పటికే పింఛన్ పంపిణీ అనేది తాడేపల్లి మండలంలో మనకు ఇంటింటికి వెళ్ళి కూడా ఆయన స్వయంగా పింఛన్ పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా పింఛన్ పంపిణీ అవుతుంది. ఇక కొన్ని జిల్లాల్లో మధ్యాహ్నం నుంచి కూడా పింఛన్ పంపిణీ అయ్యే అవకాశం ఉందని కూడా మనకు అధికార వర్గాలు అయితే తెలిపాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీకి సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.